హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ ఏంటంటే appadalu తయారీ అండి. నేను ఆల్రెడీ మినపప్పడాలని తయారు చేసి నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. ఇప్పుడు మినపప్పు పెసరపప్పుతో తయారు చేసే అప్పడాలండి. ఇది పాత రోజుల్లో బామలు చేసేవారు, మన పెద్దవాళ్ళు తయారు చేసుకునేవారండి. appadalu చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి, పాడవు. అదేవిధంగా మనకి appadalu బయట కొనుక్కుంటాము ఎక్కువ మార్కెట్లో, అలాగే అదే టేస్ట్తో అదే రుచికరంగా మన ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మినపప్పు పెసరపప్పు అప్పడాలని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేసి కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వంటకం పెట్టినా మీకు ఆ నోటీస్ అన్నది వస్తుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. దీనికి నేను కొద్దిగా సింపుల్గా తయారు చేయడం చూపిస్తున్నానండి. నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నానండి, సాయి మినపప్పు. అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్ సాయి మినపప్పు, ఒక గ్లాస్ సాయి పెసరపప్పు, ఈ రెండు ఈక్వల్గా తీసుకున్నానండి. ఈక్వల్గా తీసుకునండి. వీటిని ఇప్పుడు మనం మిక్సీలో ఆడుకుంటే మెత్తదనం తక్కువగా ఉంటుంది. అందుకని డైరెక్ట్గా ఈ రెండు కలిపేసి మిల్లుకి పంపిస్తే మనకి మెత్తదనం వస్తుందండి. బయట మిల్లులో బాగా మెత్తగా ఆడతాడు. అలా ఆడిన తర్వాత ఒక్కసారి జల్లించేసుకుంటే సరిపోతుంది. నేనైతే మిల్లుకి పంపించేసానండి. డబ్బాలో ఇంగి పిండి అయితే వచ్చింది. శుభ్రంగా జల్లించేసాను. జల్లించేసిన తర్వాత ఇందులో ఇప్పుడు పిండిలో మనం సాల్టు, అలాగే బేకింగ్ పౌడరు, తినే సోడా వేసుకుని మనం అప్పడాల పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చూసారా మెత్తగా ఉన్నది. ఇలా మెత్తగా లేకపోతే అప్పడం అన్నది కొంచెం గట్టి వచ్చేస్తుంది. మెత్తగా ఉండాలి. ఇందులో నేను తగినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే తినే సోడా, వంట సోడా వేస్తున్నానండి. మనకి అప్పడాల్లోకి వేరేగా కావాలంటే బయట అమ్ముతారండి. ఆ సోడా అన్నది వేరేగా ఉంటుంది, కొనుక్కోవచ్చు. లేకపోతే ఈ సోడాతోటన్నా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంక ఇలా కలిపిన తర్వాత నేను పచ్చిమిరపకాయలు ఇన్ని కాయలు తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చిని పేస్ట్ కింద చేసేసి రసం తీసేసి ఆ రసం అన్నది కలుపుతాను. నేను మిక్సీలో వేసేసాను. ఇప్పుడు నేను దీన్ని జ్యూస్ కింద చేసేసి రసం అన్నది సెపరేట్ చేసేస్తాను. ఇలా వేసుకోవడం వల్ల బాగుంటాయండి appadalu. ఇలా ఇంత రసం వచ్చింది కదండి, ఇదంతా కలిపేస్తున్నాను. అంటే అవి కారంగా ఉన్నాయి కాయలు, అందుకని ఇది అయితే సరిపోతుందండి పిండికి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని పిండిని మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. తగినంత వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే ఇది జిగురుదనం ఎక్కువ ఉంటుంది. మినపప్పు జిగురే, పెసరపప్పు జిగురే, దానివల్ల జిగురుదనం ఎక్కువగా ఉంటుంది, చేతికి అంటిపోతుంది బాగా. ఈ పిండి అన్నది మనం అప్పడము గుల్లగా రావాలంటే మనం దాన్ని ఎక్కువగా ముద్ద కింద చేసి దాన్ని ఎక్కువగా రబ్ చేయాలి అండి. ఏమంటారు దాన్ని, కొడతారు కదా. పాత రోజుల్లో ఈ appadalu చేసుకునేటప్పుడు ఏం చేసేవారంటేనంటండి, రోట్లో వేసి మనకి రోటి కర్ర ఉంటుంది కదా, బండతో పాటు దీన్ని దంచేవారంట. దంచడం వల్ల దానివల్ల ఏంటంటే మనకి అప్పడం అన్నది సాఫ్ట్గా గుల్లగా నూనెలో వేయగానే క్రిస్పీగా వచ్చేదంట. ఇంకోండి, ఇప్పుడు నేను కొంచెం ఇందులో నూనె వేస్తున్నాను. నూనె వేయడం వల్ల కూడా చాలా మంచిది, మన చేతికి అంటుకోదు, బాగుంటుంది. త్వరగా మనం చేసేదాకా గట్టి పడకుండా ఉంటుందండి ఆ పిండి అన్నది. అంటే ఇప్పుడు మనం ఎక్కువసేపు ఉంచామనుకో, ఉంచినప్పుడు ఇది ఏంటంటే బీసిపోతుంది కదా పిండి, అలా బేగనివ్వకుండా ఇలా నూనె వేయడం వల్ల సాఫ్ట్గా అలా ఉంటుంది. ఇలా ఎంతసేపు మనం చేయాలన్నది ఎక్కువసేపు చేయాలండి. ఇలా చేయడం వల్ల మనకి అవి appadalu అన్నవి గుల్లతనం వస్తాయి. పాత రోజుల్లో అయితే నేను చెప్పాను కదండి, రోట్లో పెట్టి బండతో కొట్టేవారని. అలా కొట్టుకుని ఇంత పెద్ద పెద్ద ముద్దలు చేసుకునండి వాకిట్లో వాళ్ళ గుమ్మాల్లో కూర్చుని నలుగురు ఐదు కూర్చుని కబుర్లు చెప్పుకుంటా ఈ appadalu అన్నవి చేసేవారండి. అందులోని ఇవి ఎండలో పెట్టకూడదు డైరెక్ట్గా. ఈ రోజు చేస్తే, ఈరోజు మార్నింగ్ చేస్తే నేనే ఎండబెట్టాలి, మరుసటి రోజు ఎండలో పెట్టుకోవాలండి ఈ appadalu. ఇంకోండి, నేను చిన్న సైజు చేస్తున్నాను, పెద్ద సైజు చేయట్లేదు appadalu, సమానంగా చిన్న సైజు అన్నవి చేస్తున్నాను. ఇలా చేసిన appadalu మనం ఒక ఈక్వల్గా చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనకి అప్పడం అన్నది అప్పుడు కరెక్ట్ సైజులో వస్తుంది. ఇది చేయడం పెద్ద కష్టమేమీ కాదు, కొంచెం కొంచెం చేసుకుంటే మనకి ఎక్కువ శ్రమ అనిపించదండి. ఇప్పుడు 2 గ్లాసులు పిండిలతోటే చేశాను నేను. దీనివల్ల మనకి ఎన్ని ఒక 100 appadalu అవుతాయి, లేదా ఒక 50 appadalu అవుతాయి. ఇంకోండి, ఇలా ముద్దలు చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక క్లాత్ వేసేసానండి. ఒక టేబుల్ పైన క్లాత్ వేసేసాను. వేసేసి దీనికి కొంచెం ఈ చపాతీ బల్ల ఉంటుంది కదండి, దానిపైన కొంచెం పిండి జల్లుకుని మనం మైదా పిండి కానీ వరి పిండి కానీ లేదా ఇప్పుడు మనం కలిపిన పిండి కానీ జల్లుకునండి మనం చపాతీల అంటే అప్పడాల కింద చేసేసుకోవాలి. సమానంగా తీసుకున్నాం కదండి, మనకి ఏ సైజు ఎంత కావాలన్నది మనం దాన్ని బట్టి తీసుకుని మనం అప్పడం అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ మీద ఈ రెడ్ క్లాత్ అన్నది వేసేసాను. రెడ్ క్లాత్ వేసేసిన తర్వాత ఇలా appadalu అన్నది చేసేసుకుని పలుచుగా చేసుకోవాలండి, దలసరిగా చేయకూడదు. దలసరిగా చేస్తే గట్టి వచ్చేస్తుంది అప్పడం, మనం తినేటప్పుడు నవలడం కష్టమవుతుంది. నేను ఒక ప్లేట్ తీసుకుని సమానంగా ఉండే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్తో నొక్కుతున్నాను, ఎందుకంటే అప్పడాలన్నీ సమానంగా రావాలని. చూడండి, సమానంగా వచ్చినాయి కదండి appadalu. ఇలా ఒక్కొక్కటి చేసేసుకుని పక్కన ఆరబెట్టుకోవడమే. ఫ్యాన్ అయితే ఉంది కానండి, ఫ్యాన్ గాలి కింద పెట్టాను కానండి, నేను ఎండలో పెట్టలేదు. ఎండలో మరుసటి రోజే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కసారిగా పెట్టామనుకోండి, ఈ appadalu ఏమవుతాయంటే పైకి అన్నవి వంగిపోయినట్టు అయిపోతాయి, మనకి సరైన ఆకారంలో రావు. అందుకనే ఇవి నీడని ఎండబెట్టాలి. ఇలా అన్ని అప్పడాలని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి.
మనం ఒక గంటలో అయిపోతుందండి ఇలా తయారు చేసుకోవడం, పెద్ద కష్టపడిన అవసరం లేదు. కానీ మనకు సంవత్సరం పాటు నిలవ ఉంటాయి, పాడవు, ఏమి పాడైపోతాయేమో అన్నది ఏమి ఉండదండి. ఇలా ఎండిపోయి ఇలా ఒక నైట్ ఇలా ఉంచేసిన తర్వాత మరుసటి రోజు ఎండలో పెట్టేసుకుని డబ్బాలో పెట్టేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. అందులోని మినపప్పు శనగపప్పు ఉంది కాబట్టి అండి చాలా మంచిది, ఆయిల్ కూడా పీల్చదు, టేస్టీగా కూడా ఉంటాయి. మనం బయట కొన్న అప్పడాల్లో ఏంటో ఒక రకమైన వాసన వచ్చేస్తుంది appadalu. ఇప్పుడు మన ఇంట్లో అనుకోండి appadalu అన్నవి ఇలా బాగుంటాయి, తాజాగా ఉంటాయి. నేను ఈ మూత తీసుకున్నాను కదా, ఈ మూతతో సమానంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకుని మనం ఎన్ని appadalu అయితే అన్నీ అలా పెట్టేసుకోవడమే. నేనైతే మొత్తం అన్ని అప్పడాలని చేసేసానండి. ఇలా చేసేసి ఇలా ఆరబెట్టేసాను. ఇలా చూసారు కదండి, అప్పడాలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి appadalu అన్నవి ఇవి ఎండిపోయిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకుంటే మన సంవత్సరం పాటు ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, నా వీడియో నచ్చితే కామెంట్స్ పెట్టండి.